బొమ్మలు పట్టిరు కదా ఆల్రెడీ
ఆల్రెడీ తీస్తానవా?
స్టార్ట్ చేసిన.
హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మేము మల్లన్నపేటకు వచ్చినాం. అంటే మాకు లేవు, మా ఇంట్లో ఉన్నాయి బోనాలు, కానీ మా అమ్మోళ్ళు వస్తారు మల్లన్నపేట. సో అందుకోసమనే బోనాలు ఇద్దామని వచ్చినాం.
సౌండ్ తక్కువ వస్తా, నేను వాయిస్ ఎక్కువ
మా వాళ్ళు అక్కడున్నారు, అక్కడ ఉన్నారు. ఇక్కడనేమో సంజీవ్ అని వాళ్ళు దిగారు. అంటే తాత చేసినాడు కదా తీసిండ్రా వాళ్ళు ఇక్కడ, మేము అక్కడ. బోనం అండి.
పడతావు.
నేను ఇక్కడ
ఆ రాయసం అక్కడ.
రెండు ఫ్యామిలీలు ఒకటే దగ్గర అనుకుంటాను అన్నట్టు.
రెండు రెండు ఫ్యామిలీ ఒక దగ్గర అనుకుంటాను.
గుడికి దగ్గర ఉండాలని గుడికి దగ్గర ఉండాలని జాగా చూసారు
గుడికి దగ్గర ఉన్నానని గుడి దగ్గర ఆయనం
అంతేనా?
ఇప్పుడు చిక్కులు కాని ఎత్తు బెల్లము మోసుకొని గుడి చుట్టూ తిరిగి పంచి పెట్టి రావాలి.
చిక్కులు అని చిక్ మీ అమ్మ మొక్క.
చిక్కులు కాని ఎత్తు మా అమ్మ మొక్కు.
ఇక సీనన్న ఫోన్ చేసిండు, పాస్ తీసుకున్నాడట.
ఇక డైరెక్ట్ దర్శనం చేసుకొని వత్త అయిపోతుంది.
ఆ గుడి ముందడికి రమ్మన్నారు, ఆ పాస్ తీసుకొని పోతే అయిపోతుంది.
ఆల్రెడీ అక్కడ వండుతుండ్రు.
స్టార్ట్ చేయరు ఇక బెల్లబు అయితే పో రావచ్చు.
ఫస్ట్ బియ్యం ఇచ్చి రావాలి. బియ్యం బెల్లం ఇచ్చి వచ్చి కొబ్బరికాయలు కొట్టి బోనం
ఇచ్చాచుడా?
దర్శనం చేసుకుని వచ్చినాక బోనం వండాలి.
వండుతారు. బోనం
ఫస్ట్ దర్శనం చేసుకొచ్చుకున్నా
ఫస్ట్ దర్శనం చేసుకుని వచ్చి ఆ బియ్యం ఇచ్చిన అలా కలిపి అనుకొని ఒక పొద్దుడు
ఇదేంట
అంతేనా? అంటే ఫస్ట్ పాస్ తీసుకుని వస్తే అయిపోద్ది.
అట్లయినా ఓకే, పాలు తీసుకుని వచ్చి
ఓకే రైట్. సంజయ్ వస్తే పోయి తీసుకొస్తాం. మంది ఇలా బుధవారం కాబట్టి బాగా లేరు అంటారు, ఆదివారం అయితే బాగుంటారు కదా.
ఆదివారం ఇంకా బాగుంటారు, ఇవాళ ఇంకా తక్కువ.
మన మన మన
బెల్లం రెడీ ఉంది పంచి పెడతాందుకు. మా చిన్నోళ్ళు దర్శనానికి ఏర్రు. విఐ పాస్ వచ్చింది, విఐ పాస్ తో సీనాన్ని ఇప్పించిండు. చందు అన్న వచ్చి పాస్ ఇచ్చిండు. బెల్లం చుట్టూ తిరిగినాం, ఇక వంచి పెట్టాలి. మా చిన్నోడు వచ్చినాక వంచి పెడతాం. క్రౌడ్ ఇలా బుధవారం అయినా బాగానే మంది ఉన్నారు.
కొబ్బరికాయలు తీసుకో.
అయిపోయిందా?
అయితే
కొబ్బరికాయ కొట్టుకోరి.
పాస్ అంటే ఇట్లుంటది ఇక, తొందర పోయి వచ్చిర్రు.
ఆ మంగత్తమ్మలు కలిసి అప్పుడు కట్టిర్రట బర్రెల మంగత్త.
ఎవరు వచ్చిర్రా? ఇక మనకు పాస్ ఉంది కాబట్టి వెళ్ళిపోయినాం. సీనన్న పుణ్యమా అని తొందర అయిపోయింది. ఈ లైన్ కొద్దిగా ఉంది అటు.
మస్తున్నాడు దేవుడు, మస్తున్నాడు.
దేవుడా
ఇదే ఫస్ట్ టైం చూసుడు.
మీరు పాస్ మంచిగా వేయరు. ఇంకా ఈ సంజయ్ ఏడి ఇల్లేరి
వాళ్ళు ఉన్నారు, వాళ్ళు వెనకనే ఉన్నారు. మనం వెళ్ళిన వాళ్ళు లోపలికి
ఇంకా లోపలికి వేయరు ఇప్పుడే.
సంధ్య
లైన్ బాగానే ఉన్నది ఇక మరి పాస్.
కొబ్బరికాయ కొట్టరు.
కొబ్బరికాయ
బంగారం మంచి
బంగారం ఆ చిన్నంతో ఆ బెల్లం పంచిపెట్టి ఫస్ట్ ఆ బెల్లం పంచిపెట్టి కొబ్బరికాయ కొట్టినాక బెల్లం పంచి పెడదాం లేకుంటే
కొట్టినాక
ఎడగొట్టాలి, అటు బయట కొట్టుడా? అక్కడ అక్కడ కొడతారు రాగు, అవి ఆడ కొడతారు పా, అక్కడ కొడతారు, ఆడ కొడదాం పారు. ఆడ ఈ బెల్లం కాడ ఉండరు మరి, ఇక్కడ ఇవరకే బాగా మంది ఉన్నారు. ఏమైంది మీరు కాలే? విఐ పాస్ తీసుకున్నా ఇక. ఈడ ఉన్నాడు ఇచ్చాము సీనన్న అని ఇప్పించిండు.
ఏది అక్కేది
ఈడ మంచి పెడితే అనుకోరా? బెల్లం మంచి పెడతాడు అవుతుంది.
సక్సెస్ఫుల్లీ కంప్లీట్.
దర్శనం కంప్లీటెడ్. ఈ క్రౌడ్ లో ఏం వినబడతలేదు, బయటికి నాక మాట్లాడుకుందాం.
బెల్లం పంచి పెట్టు కాబట్టి అందరు వస్తాను.
బెల్లం మంచి పెడదాం ఇక అందరు వస్తారు కదా. ఓకే ప్రా పారి వెళ్దామా?
ఆ పంట
ఆ పంచిపెట్టిన కాడికి పంచిపెట్టింది, ఇక బయటకు పంపా.
ఆడ కొట్టేస్తావు.
బయట పోయి పంచిపెట్టారు పారి, ఇక్కడ అద్దు పారి. దర్శనం అయితే అయిపోయింది.
మళ్ళీ బోనం పట్టుకొని బోనం పట్టుకొని వస్తాం.
మళ్ళీ బోనం వండుకొని వచ్చుడా ఇళ్ళకు? బోనం పట్టుకొచ్చుడా? ఏ లేదంటారు.
బోనం పట్టుకొని వస్తాం.
ఏమో మరి బోనం పట్టుకొచ్చుడా? బోనం వండుకొని పట్టుకొచ్చుడా ఇళ్ళకు? పట్టుకొచ్చుడేనా? అయ్యో ఫోటో దిగురు రాగు.
మమ్మల్ని ఒక బ్యాక్ కెమెరా పెట్టి తీయవా?
మా మమ్మల్ని తీయవా ఫోటో? మమ్మల్ని తీయరు ఫోటో. సీనన్న పుణ్యమాని తొందర అయిపోయింది విఐపి పాస్ తోని. అన్న వీడియో చూసుకుంటాడు, ఎన్నిసార్లు చూసుకుంటాడు వీడియో.
ఒక ఫోటో తీయాలా అట్లా అంటాను.
ఫోటో దిగుతారు కానీ
ఫ్యాన్స్ అట, ఫ్యాన్స్ ఏసీలు.
మీది ఎక్కడ?
ఇక్కడే మళ్ళీ
మల్లన్నపేటేనా? లోకల్ వాళ్ళు అన్నట్టు, లోకలే అన్నట్టు.
లోకల్ మా పాప చూస్తుంది. ఓకే వీడియోస్ వీడియోస్ వెనకాల మంచిగా
ఆహా పోరా చిట్టు దిగిపో నువ్వు కూడా.
వాళ్ళ డాడీ సంతోషపడుతున్నా.
సెల్ఫీ దిగేందుకు వచ్చారా? ఎక్కడ మీది, ఏ ఊరు? చిలువకోడూరా? మీది లచ్చింపురమా? మీరు వేరు వేరు విలేజా? సెల్ఫీ దిగుతారా? మీ అమ్మమ్మ వాళ్ళ? అక్క గాడుందాకు. నాతో దిగుతారా, అక్కతో దిగుతారా? ఇద్దరితో దిగుతారా? ఓ అక్క ఫోటో దిగుతారా అట, ఫోటో దిగుతారా అట. కళ్ళు మండయా మరి? ఆ పోగ ఎదురుగానే ఉంటుంది.
ఇంతసేపు ఏం చేసిర్రు మీరు?
ఎంతసేపు అయ్యా దర్శనం? అయ్యప్ప దర్శనం అప్పుడే. అట్లా
నీళ్ళు బాగా
మళ్ళీ నీ మొక్కులు బాగుంటాయి నీకు. ఇక అయ్యి ఏ ఇటు ఫ్యాన్స్ వచ్చి దిగుతారట పిల్లగాళ్ళు. నేను దించుతా ఉండుర్రి, అక్కతో నేను దించుతాను ఉండురాట. బోనం స్టార్ట్ చేసిర్రా?
ఇది ఊయన్నా?
బోనం వండుడు స్టార్ట్ చేసిర్రు. కొత్త బియ్యంతోనేగా
ఆహా, ఇది వట్టి నార్మల్ రైస్.
లేదు మనం తినేటందుక. ఇప్పుడు బోనం వండుతారేమో,
అంటుతాం నీళ్ళు తెచ్చే అందుకే ఏంది ఎంగిల్ నీళ్ళు పోయారుగా.
నీళ్ళు వేస్తాను. కొత్త బియ్యంతో పెట్టుడేగా,
కొత్త బియ్యం
కొత్త బియ్యంతో బోనం. ఇప్పుడు బోనం వండుకొని మళ్ళీ గుళ్ళకు పోయి మళ్ళీ పెట్టచ్చురా, తిరిగచ్చురా.
మళ్ళా తిరుగుడే, బోనం బోనం ఎత్తుకొని తిరుగుడు.
ఇప్పుడు వాళ్ళు ఇట్లా పట్నం వేసుడు ఉందా?
ఏమో ఇక మనకు తెలియదు, ఎత్తరు కావచ్చు.
మీ మొక్క ఎట్లున్నదో మీ మొక్కుకున్న ప్రకారం. సంధ్యానాలకు ఉంటుంది కావచ్చు. వీళ్ళు ఇంకా రానట్టున్నారు, రాలేదా? రా వండుతావా? ఏం కూర వండుతావు ఇప్పుడు? ఇక్కడ తీరొక కూర ఇది ఏమంటారుగా, అన్ని కూరలు కలిపి పండుడా?
అన్ని కూరలు అన్నుడే బోనంలో. ఆడ చేయి కాలింది, గన్ని కట్టలు పెడతారు ఒకటేసారి.
అయ్యో అబ్బాతోడి వీళ్ళతోని ఆగం అవుతుంది. చూసిందల్లా కావాలంటారు, తిరుగు చూసిందల్లా కావాలంటారు.
తిరుగుతా తిరగవా?
ఇగో చిక్కు, చూసిందల్లా కావాలా నీకు?
ఇది అంత ఏంది చేయి అంత
అబ్బా ఏ నీకేం కావాలి? ఏం కావాలి నీకు?
మాకా మాకు బొమ్మలు కావాలి, కొనిస్తారా?
ఆ ఒగ్గోళ్ళు అది ఊపితే అది కూడా కావాలంటాడు మా చిక్కులు. ఆగాగు. ఇగో ఇంత బుగ్గలు అలా కొట్టిరు, బుగ్గలు అయిపోయినాయి. మళ్ళీ పీకలు తెచ్చుకున్నారు. చిక్కు పీకుదు నువ్వు, నువ్వు అనుడు కాదు, పీకుదు.
అన్నిటికీ బాగా చెప్తాను. నన్ను ఇస్తానే
నిన్నే తీస్తానా. చిక్కు ఊదురా, ఊదురు. ఏమవుతాను? ఏమవుతాను? మాటలు మాటలు మాట్లాడు. ఏమవుతున్నావు? మీ డాడీ చూడద్దా? మీ డాడీ చూడద్దా?
ఏమర్రుతురు తీరు తీయక మళ్ళా వాళ్ళు
గరానికి వస్తుంది ఆల్రెడీ. ఫస్ట్ ఏమంటారు దాన్ని, ఫస్ట్ స్టేషన్లు ఉన్నది.
ఫస్ట్
మరి ఆకలి ఫస్ట్ స్టేషన్, మరి ఏ ఫస్ట్ తెలియదు కానీ ఫస్ట్ స్టేషన్ ఉన్నది. ఇక మా చిక్కుడు కానీ ఇక ఒక బుగ్గ కొట్టిండు, ఇదొకటి.
పోయేవారు.
మళ్ళీ పోయే వరకు మళ్ళీ ఇంకేంది అంటాడు చిక్కుడు. ఇక చాలా, ఇక ఇది ఒక్కటి చాలా, ఇంకా కావన్నా ఇంకా కావన్నా? సరే పోయినాక కొనుక్కుందాం. ఆమె తిని అటు పోయినాక కొనుక్కుందాం. ఆమె తిని పోయినాక కొనుక్కుందాం. బాగా కొనుక్కుందాం. చిక్కు ఏం చే అవేంటి అవేంటి అవేంటి? ఏ మళ్ళా బుగ్గల వంత వచ్చింది, బుగ్గలు కొనుక్కున్నారు.
మళ్ళా బుగ్గలు.
ఆ ఈ పిల్లగాళ్ళు ఓ వాళ్ళ బుగ్గలు బోనం ఎత్తుకుంటారు. సింధుల నానమ్మ బోనం ఎత్తుకుంటాంది. సీను సింధు బోనం ఎత్తుతాంది. సక్క సక్క కాలుతలేదా బోనం మరి మెల్లగా? ఇక ఫోన్ వస్తుంది, ఫోన్ ఫోన్ చిక్కు
అత్తరా మీరు?
రా. ఇవన్నీ వాళ్ళు ఉంటారు ఈడ. కదా కదా మనం బాగుందా మనం బాగుందా మనం బాగుందా చిక్కిగో దా పోందా పోందా. పుష్ప బోనం ఎత్తుకుంటానావా? ఎత్తుకో, ఇంకేంది ఇక. ఇంకెవరి కోసం అన్న వెయిటింగా? ఆహా ఒగ్గోలు రావన్నా? ఆయన ఉన్నాడు కదా తాత ఉన్నాడు.
మంచిగా దాని కింద కూర్చున్నావు.
బోనం అయిందిగా, గుడి చుట్టూ తిరిగచ్చుడా? అక్కడ చూసినావా మరి? అటు పోదామంటా అన్నావు, అటు ఉన్నారా? పోరు పో పో. మా మమ్మీ మమ్మీ బోనం తీసింది, మమ్మీ బోనం తీసింది. జేజకు జేజకు ఇచ్చి వచ్చింది, జేజకు బోనం ఇచ్చొచ్చింది, జేజకు బోనం ఇచ్చొచ్చారు. సంజయ్ వాళ్ళు వేరు ఆల్రెడీ. నెక్స్ట్ తదుపరి ఘట్టం. నెక్స్ట్ ఏంటిది?
అలికి ముగ్గేసి
ఆనే నెక్స్ట్ ఏంటిది?
అలికి ముగ్గేసి కొబ్బరికాయ కొట్టి ఒక పొద్దు తిని తిని జాతర తిరిగి కొన్ని కొనుక్కోవాలి సామాను.
ఒక పొద్దు ఇడిచి తినిపోవడా? బొట్టు బొట్టు పెట్టుకోర్రి. ఇక మా మెల్ల డోలు వాయిస్తుంది, ఆ చిక్కులు వాయిస్తారట. జరుగు జరుగు.
అయిపోయింది, ఒక పొద్దు ఇడిచిండ్రు. ఇక తిన్నాం, ఆకలి అవుతుంది. జాతర తిరిగి ఇంటికోవాలి ఇక.
ఒక పొద్దు ఇడిచిర్రు అన్నట్టు. ఇప్పుడు బెల్లబువ్వ, బెల్లబువ్వ టైం. చిక్కులు నువ్వు బెల్లబువ్వ తినవా? చిక్కు చిక్కు బెల్లబువ్వ తినవా? ఆగో మమ్మీకి, మమ్మీ బెల్లబువ్వ ఆగో కూర్చో, బెల్ల బెల్లబువ్వ తిందాం కూర్చో. ఒక పొద్దు ఇడిచిర్రు, బెల్లబువ్వ తినాలే. చిక్కు బెల్లబువ్వ తిను, ఆమె తిను. రాయశం, ఏ రాయశం, ఏ రాయశం, ఏనా ఒక పొద్దు ఇడిచిర్రా? ఇడవలేదా? కానీ మరి జాతర తిరగద్దా?
సూపర్, మా బియ్యం కదా.
మంచిగా ఉందా? తీయగుందా? మా బియ్యం కదా అందుకే తీయగున్నది. మా చిక్కులు గాడు మొన్న అద్దాలు ఇరగొట్టిండు, అందుకే అద్దాలు కొనుక్కోటానికి వచ్చినాం. నాకు బెల్ట్ తీసుకున్నది, ఆ వాచ్ కూడా తీసుకుంటుంది రా గ్యాప్లా, ఓ వాచ్ తీసుకుంటుంది. నాకు బెల్ట్, మా చిక్కులు గానికి అద్దాలు. నాకు వాచ్ ఎందుకు? అందులోనా గీ గిల్ల తీసుకుంటావా?
గిన్నె ఏదైనా ఒక సెలెక్ట్ చేసుకో, కొనిస్తా.
ఇది పెట్టి చూడు, ఇది కూడా బాగుంది. బెట్టి ఆమెకి ఇస్తుంది. బెట్టి బెట్టి తీ నచ్చ బెట్టి ఒకసారి సేమ్ ఉండాలి. అయిపోయింది, అయిపోయింది.
ఇప్పుడు
ఎట్లా తీసుకో,
ఒక తొందర అర్ధగంటలో తిరిగి పోదాం, మళ్ళీ ఇంటికి పోవాలి, మళ్ళీ చలి పెడుతుంది పోయేటప్పుడు. ఇప్పుడు నువ్వు ఏది తీసుకున్నావు? అది తీసుకున్నావా? ఆ వాచ్ తీసుకున్నావా?
తీసుకో నాకు ఇట్లా
ఏం తీసుకోవచ్చు, పెద్దదైనా చిన్న.
ఏం పెడతా అయితే
ఏది తీసుకుంటావు తీసుకో మరి.
గిట్ల మంచి గిట్ల మంచి
ఎవరికి లేడీస్ కదా జెంట్స్ జెంట్స్ బాగుంటుంది.
నాకు
గివి మంచిగా
తీ బయటికి తీ. డేట్ అండ్ టైం రెండు ఉన్నాయి దానిలో.
డేట్ అండ్ టైం రెండు ఉన్నాయి ఆడ. సరే తీసుకో, తీసుకున్న కాడికి.
పోయింది వచ్చిరా లోపలికి వెళ్ళేస్తాను.
నాకు ఈ వాచ్ కొన్నది మా చిక్కులు గానికి, దానికో వాచ్, చిక్కులు గానికి స్పెడ్స్, నాకు బెల్ట్.
చిన్న ఇదా
ఎవరికి కొంటాను అవి?
బిడ్డకు
మీ పాపకా? చిన్నిగా ఆల్రెడీ ఉన్నాయి కదా.
కాదు కాదు,
సైజా?
సైజ్ కాదు, లుక్ లుక్ నేను పెడతాను నేను పెడతాను చిక్కు ఒకసారి
లుక్ కోసమా? ఆయనకి ఇప్పుడు బొమ్మలు కావాలి, వేరే బొమ్మలు కావాలి ఆయనకి.
నేను పెట్టుకుని చూడన్నా.
నువ్వెందుకు పెట్టుకుంటావు? నీ తలకాయ ఆమె తలకాయ ఒకటేనా? ఆ చిన్నపిల్లనే. మంచిగా ఉన్నావు, అడక తినదాని లెక్క. తొందర ఏం తీసుకుంటారు? గా గాజులు కావన్నా? గాజులు కావన్నా? చిక్కులు నీకేం కావాలి? వాచా?
కాదే అంటాను.
అయ్యో అది అట్లా అట్లా కావన్నట్టు ఉన్నాయా? ఒకటేనాట. ఇక్కడ అన్ని తినుబండారాలు ఉన్నాయి. ఏం కావాలి? ఏం కావాలి?
వీనికి ఒక బొమ్మలట కొందాం ఫస్ట్.
ఫస్ట్ నువ్వు బొమ్మలు అనుకో.
వీళ్ళు ఎటు పోయిండ్రు?
ఇవ
వీళ్ళకి ఎప్పుడు ఉంగురాలే.
ఏడున్నాయి?
ఉన్న పైసలు అన్ని ఉంగురాలకే పెడుతుంది. ఉన్న పైసలు అన్ని ఉంగురాలకే పెడుతుంది.
ఉంగరాలు ఏమొస్తాయట?
ఛానల్ రాదా?
నువ్వు కనబడతావు రేపు? రేపు వస్తావు తీ నువ్వు. ఏ ఊరే మీది? మానాలనా? ఇట్లా పెట్టేటందుకు రెండు రెండు తెమ్మన్నది. వీడియో ఇస్తాను, యూట్యూబ్లో పెడతాంగా. ఏమైంది? ఏం తీసుకుంటాడట? అది కావన్నా చిక్కు? సంబరపడతాండు. ఎంతకో కొంత ఇవ్వను. వందనా?
మంచిదేనా?
నిలవలు మీ దోస్తులా? అయ్యో నేను కనబడద్దు కావచ్చు. మీ అక్కలా?
ఇక్కడ కూడా చూడి
ఇక తీసుకోవాలిగా. వందనా అక్క?
మీరు ఈరోజేనా? మీరు ఈరోజు అంతేనా?
మా పెడతా వీడియోలో పెట్టన్నా. ఏ ఊరు మీది? సంగలపల్లి. ఏం చేస్తా? ఆహా, తీసుకోపోయారా? ఇవరకు ఎన్ని పట్టుకోపోయారు బోనాలు? బాగా రాలేదా? Right, bye. బోళ్ళ వ్యాపారం చెప్తాంది. అన్నం చెంచానా?
అన్నం చెంచా చిన్నగా
చిన్నదిగా మనకు కావన్నా, చిన్నది కావన్నా.
చిన్నది కావాలి, పెద్దగా ఉన్నది.
చిక్కు డోలు ఊపు కొనుక్కున్నావా? మూడు కొన్నావా? ఆవిడికి రేటు చెప్పాను బ్రో, రేటు చెప్పు.
ఎంత
ఏమో కొంటాంది మరి.
ఎంత అవి? ఇరవై.
గాజుల బేరం అయింది ఈడ మళ్ళా. ఏ గాజులు సెలెక్ట్ చేసినావు? అవి తీసుకుంటానావా?
మీకన్నా ఎక్కువనా? మేమే ఉంటే నీకేంది?
అయిందా? మాట్లాడిర్రా?
వంద ఫిక్స్.
ఫిక్స్ రేటా? ఫిక్స్ రేటా? ఏమైనా తీసుకో వందానా?
వేరే తీసుకో వంద.
ఓ అక్క నిన్నే పిలుస్తుంది.
కొని మరి కొనుక్కో అంటాను.
ఫోన్లో వస్తుంది, ఫోన్లోనే వస్తుంది ఆమె. అయిపోయిందా? ఇంకేమైనా తిరిగేది ఉన్నాయా? ఇదే లాస్టా?
ఇక నాగమణికి గోట్లు కొనిమంటాను చెప్పు.
నాగవానికా?
అయిందా షాపింగ్?
కొని మరి.
బాగా.